హాయ్ అండి, నేను దాసు కేఫ్ చెఫ్ ఆశిష్. ఈరోజు మనం స్ట్రాబెర్రీ chicken tikka తయారు చేయబోతున్నాం. క్లాసిక్ చికెన్ టిక్కాని స్ట్రాబెర్రీ మ్యారినేడ్తో ఒక ట్విస్ట్ ఇస్తూ తయారు చేస్తాం. ఇది ఒక స్పెషల్ వంటకం. ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయి. సరే, మొదలు పెడదాం. ఈ స్ట్రాబెర్రీ chicken tikka కోసం మనం రెండు వందల యాభై గ్రాముల బోన్లెస్ chicken ముక్కలను తీసుకున్నాం. నేను దీన్ని chicken లెగ్స్ నుండి తీసుకున్నాను. నేను దీనికి స్ట్రాబెర్రీ మిశ్రమాన్ని పూస్తాను. ఇది నేను బ్లెండ్ చేసిన మామూలు తాజా స్ట్రాబెర్రీలు. నేను ప్యూరీ చేశాను. ఈ రెండు వందల యాభై గ్రాముల chicken ముక్కల కోసం సుమారు మూడు నుండి నాలుగు టీ స్పూన్లు కలుపుతాను. నా దగ్గర జీడిపప్పు మరియు ప్రాసెస్డ్ చీజ్తో చేసిన ప్యూరీ ఉంది. భారతీయ రుచిని పెంచడానికి నేను ఇంకో ఒకటిన్నర టేబుల్ స్పూన్, అలాగే కొద్దిగా యాలకుల పొడిని కలుపుతాను. గులాబీ రంగు అలాగే ఉండటానికి నల్ల ఉప్పు, తెల్ల మిరియాలు కూడా వేస్తాను. మనం దీన్ని మ్యారినేట్ చేసి ముప్పై నుండి ముప్పై ఐదు నిమిషాలు ఫ్రిజ్లో పెడతాం, స్ట్రాబెర్రీ రుచి చికెన్లోకి బాగా ఇంకడానికి. రిఫ్రిజిరేటర్లో ముప్పై నిమిషాలు ఉంచిన తర్వాత ఇది బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు కుక్ చేద్దాం. సాధారణంగా టిక్కాలను ఓవెన్లో లేదా గ్రిల్లో వండుతారు. కానీ ఇక్కడ నేను అందరికీ అందుబాటులో ఉండే నాన్ స్టిక్ పాన్ ఉపయోగిస్తాను. అలాగే నేను ఆవ నూనె ఉపయోగిస్తున్నాను. మీరు ఏ నూనెనైనా ఉపయోగించవచ్చు, కానీ ఆవాల నూనెకు ఘాటైన రుచి, వాసన ఉంటాయి. అవి స్ట్రాబెర్రీ యొక్క రుచిని, జీడిపప్పు మరియు చీజ్ రుచిని డామినేట్ చేయవచ్చు. అందుకే మనం పాన్ని ముందుగా ఆయిల్తో ఇలా చేసుకుని వేడయ్యాక మనం మన టిక్కాలను వేస్తాం. మీరు స్ట్రాబెర్రీ యొక్క సహజ రంగును గమనించవచ్చు. ఇది ఒక సున్నితమైన లేత గులాబీ రంగు. ఆసక్తికరంగా స్ట్రాబెర్రీ పెరుగులా కూడా పనిచేస్తుంది, ఎందుకంటే పెరుగు వంటకాలకు పుల్లని రుచిని ఇస్తుంది. ఇక్కడ స్ట్రాబెర్రీ పెరుగులాగా పనిచేస్తుంది. మనం చూడొచ్చు, chicken సిద్ధంగా ఉంది, మంచి రంగు కూడా వచ్చింది.
chicken మరియు మ్యారినేషన్ నుండి వస్తున్న పొగ వల్ల పొగ రుచి కూడా వస్తుంది. మన chicken tikka సిద్ధంగా ఉంది. మనం ఇప్పుడు దీన్ని ఇలా అమర్చుకుందాం. స్ట్రాబెర్రీ రుచి తగ్గిపోయిందని అనుకుంటే రుచిని పెంచడానికి మరియు ప్రత్యేకమైన గులాబీ రంగును అందించడానికి పైన అదనపు స్ట్రాబెర్రీని జోడించండి. మనం దీన్ని కొన్ని వెనిగరెట్ ఉల్లిపాయలతో లేదా మీరు ఉపయోగించగల ఏదైనా ఉల్లిపాయతో సర్వ్ చేయవచ్చు. ఉల్లిపాయ చికెన్ టిక్కాలకు చాలా బాగా సరిపోతుంది. మీరు దీనిని పుదీనా కొత్తిమీర చట్నీతో వడ్డించవచ్చు. చూడండి, అద్భుతమైన chicken tikka.